ప్రముఖ శైవక్షేత్రమైన కోటప్పకొండ శివరాత్రి తిరునాళ్ల సందర్భంగా ఏర్పాట్లను పరిశీలించిన మంత్రి గొట్టిపాటి, ఎమ్మెల్యేలు అరవింద్ బాబు, పత్తిపాటి పుల్లారావు ముందుగా త్రికోటేశ్వర స్వామిని దర్శించుకుని స్వామివారి తీర్థ ప్రసాదాలను స్వీకరించారు. అనంతరం వారు మాట్లాడారు. ముఖ్యమంత్రి chandrababu నాయుడు ఆదేశాలతో కోటప్పకొండలో జరిగే మహాశివరాత్రిని రాష్ట్ర పండుగ హోదాలో అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నామన్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత భక్తుల మౌలిక సదుపాయాలకు ప్రాధాన్యత ఇస్తూ కోటప్పకొండకు పూర్వ వైభవం తీసుకువస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి tdp కార్యకర్తలు, ఆలయ సిబ్బంది పాల్గొన్నారు.
వెనకరా, వెనక్కి వచ్చింది అన్న.
నీళ్లు పెట్టి పడవలు దీంట్లో దించేస్తే మిగతా ఇది స్పేస్ వచ్చేస్తుంది.
వెనకరా, వెనక్కి వచ్చింది అన్న.
వస్తున్నా. నేను చేయకుండా ఎందుకుంటాను అబ్బాయి పక్కని.
పండగ సందర్భంగా ఒకసారి నేను, పెద్దలు పుల్లారావు గారు, అట్లానే స్థానిక శాసనసభ్యులు అరవింద్ బాబు గారు, మేమందరం కూడా రేపు పండగ సందర్భంగా వర్కులు ఎలా జరుగుతాయని పరిశీలించడానికి వచ్చాం. పెయింట్లు వేయటం కానీ అన్ని కూడా ఎక్కడన్నా కొరవలు ఉంటే కూడా కమిషనర్ గారికి చెప్పాం. కమిషనర్ గారు కూడా పర్మిషన్ ఇస్తారు. తొందరలో అన్ని కూడా కంప్లీట్ చేయించి పండగకి అన్ని కూడా సిద్ధం చేస్తున్నాం. ఏ మాత్రం కూడా ఇబ్బంది లేకుండా వచ్చే భక్తులందరూ కూడా మంచి సౌకర్యాలు కల్పించాలనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు గారు చెప్పారన్నమాట. ఈ పండగని మన కోటప్పకొండ కానీ లేకపోతే అదేవిధంగా శ్రీశైలాన్ని, కాళహస్తి మూడు సంబంధించిన వాటిని రాష్ట్ర పండుగలుగా తీసుకొని ప్రతిష్టాత్మకంగా ఎక్కడ ఏ ఇబ్బందులు లేకుండా భక్తులు వచ్చే భక్తులందరూ కూడా ప్రశాంతంగా దర్శనం చేసుకొని ఇంటికి వెళ్లే విధంగా ఇక్కడ అన్ని కూడా పనులు చేపడతాము.